వైకాపా ఐదేళ్ల పాలనలో ప్రజలు విసిగిపోయారని నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గ కూటమి అభ్యర్థి బీసీ జనార్ధన్ రెడ్డి చెప్పారు. ఎన్నికల్లో ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వివరించారు. సూపర్ సిక్స్ పథకాలను ఓటర్లు స్వాగతిస్తున్నారని, అవి నీతిరహిత పాలనను ఎన్నుకుంటారని చెబుతున్న బీసీ జనార్దన్ రెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
అక్రమ కేసులు, దౌర్జన్యాలు, దాడులు, బెదిరింపులు అన్నిటికీ తట్టుకొని ధైర్యంగా పోరాడుతున్నారు బీసీ జనార్దన్ రెడ్డి గారు. బనగానపల్లి నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ నమస్తే. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా మారింది? ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది?
ఒకటి, ఎన్నికల కంటే కోడ్ కంటే కూడా దాదాపుగా ఒక సంవత్సరం కాలం నుంచి కూడా ప్రజల మూడు మారింది. ఏదైతే వైఎస్ఆర్ పార్టీ తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల వలన ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడింది. ఏదైతే ఒక్క ఛాన్స్ అనేటువంటి అది ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ప్రజలందరూ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. దానిని ఆయన నిలబెట్టుకోలేకుండా పోయినాడు అనేటువంటిది నా అభిప్రాయం.
మన నియోజకవర్గంలో చూస్తే బనగానపల్లి నియోజకవర్గంలో రవ్వలకొండను తవ్వేయడం కానీ, విధ్వంసం కానీ, లేకపోతే మట్టి ఎక్కడ చూసినా కూడా ఇట్లాంటి అరాచకాలు, కబ్జాలు, వీటి మీద మీరు ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తారు?
ఈరోజు మైనింగ్ ఏదైతే ఉందో వారి కంపెనీకి ఇచ్చినటువంటి కంపెనీకి మైనింగ్ ఒక ప్రాంతంలో ఇస్తే ఒక ప్రాంతంలో తీసుకుపోయి ఇచ్చిన హెక్టార్స్ కంటే కూడా 3 అంతలు ఎక్కువ, 2 హెక్టార్లకు ఇస్తే 10 హెక్టార్లకు కొట్టడం జరిగింది. ఎక్కడో అవసరం లేని చోట కూడా అతను ఎక్కడ ఉందో ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కూడా కాల రాసినటువంటి మన ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు. అదేవిధంగా మైనింగ్ను కొల్లగొట్టాడు. అనేకమైన ఆరోపణలు, ట్యాంపరింగ్ జరిగినాయి, రెవెన్యూ రికార్డ్స్, ఇవన్నీ కూడా అనేక ఆరోపణలు. ఇప్పుడు మీరు ఎన్నో కేసులు కూడా వారి మీద నంద్యాలలో కూడా ఆరోపణలు అయినాయి, కబ్జాలు చేస్తున్నట్లు. అదేవిధంగా కమిషన్లు కూడా తీసుకోవడం జరిగింది. అక్రమ లేఅవుట్లు పెట్టించి కమిషన్ పెట్టి లేఅవుట్లలో కమిషన్లు తీసుకోవడం కూడా జరిగింది. ఈ ఆరోపణలు కూడా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, ఆధారాలు దగ్గర చూపించాను కదా.
మీ నియోజకవర్గంలో దద్దనాల ప్రాజెక్టుకు ఒక చుక్క నీళ్ళు ఇవ్వలేదు, మీరున్నప్పుడు దాన్ని ఎంతో ప్రయత్నం చేసి నీళ్ళు ఇచ్చారు. ఇట్లాంటివి చూస్తే ఏమనిపిస్తుంది?
అసలు గాలేరు నగరి గత కాలంలో గత ప్రభుత్వాలంతా కూడా ఊరికే లేర్లు కూడా మట్టి వరకు చేసి వదిలిపెడితే పులివెందులకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పి గాలేరి నగరిని నీళ్లు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు స్ట్రక్చరల్ అంతా కూడా లేకుంటే ఆయనకు అక్కడే నిద్ర చేసి గోర్ఖ ఇది మన అవుకు రిజర్వాయర్ మీద మమ్మల్ని కలెక్టర్ గారిని అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి గోరుకల్లు రిజర్వాయర్లో నీళ్లు స్టాక్ పెట్టి అప్పట్లో 8 టీమ్స్ పైన పైన పెట్టడం జరిగింది. పెట్టి అక్కడి నుంచి తీసుకుపోయిన ఘనత మాది. మేము దానివల్ల భూగర్భ జలాలు పెరిగినాయి గాలేరు నగరి ద్వారా తీసుకొస్తే. ఈరోజు అన్ని వీళ్ళంతా కూడా కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఎవడైనా సైడ్లకు లైనింగ్ చేస్తారు కానీ భూమిలో లైనింగ్ చేయడం వల్ల భూగర్భ జలాలు పెరగలేదు. దానివల్ల లాభం ఏంటి? దానివల్ల ఎవరికి లాభం వస్తుంది? ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఈరోజు అవుకు టన్నల్ ఎప్పుడో చంద్రబాబు ఉన్నప్పుడే కంప్లీట్ అయిపోతే కొద్దిగా మిగిలిన ఫాల్ట్ అది కూడా కంప్లీట్ కావాలి, ఇప్పుడు కూడా పెండింగ్ ఉంది. మేము కూడా ఆ రోజు బైపాస్ కెనాల్ తీసుకొచ్చి బైపాస్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకుపోవడం జరిగింది అవుకు రిజర్వాయర్కు.
సార్, మీరు గ్రామాల్లో తిరుగుతున్నారు, చాలా రోజులుగా ప్రచారంలో ఉన్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు, ఎట్లాంటి స్పందన వస్తుంది?
ప్రజలు ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలన్నా, ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలన్నా, ఏదైనా పరిపాలన కానీ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండూ సమానంగా జరగాలంటే ఒక అనుభవం గల నాయకుడు కావాలి. ఆ అనుభవం గల నాయకుడు ఒక చంద్రబాబుతోనే సాధ్యమని కూడా ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు.
చంద్రబాబు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కానీ, మొన్న ప్రవేశపెట్టిన మేనిఫెస్టో కానీ, ఉమ్మడి మేనిఫెస్టో కానీ, వీటిని ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు? ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
ప్రతి ఒక్కరు కూడా ఒకటే చూస్తున్నారు, మేము ఈరోజు నష్టపోయాము, ఈ యొక్క ఆర్టీసీ ఛార్జీలు కానీ, 3 సిలిండర్లు కానీ, ఈ యొక్క విద్యార్థులకు నిబంధనలు లేకుండా ఇంట్లో ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, తర్వాత 18 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళ వరకు వారికి ఇచ్చేటువంటి 18,000 రూపాయలు నెలకు 1,500 రూపాయలు కానీ, అదేవిధంగా ముఖ్యంగా మా అవ్వాతాతలు కూడా ఈరోజు 4,000 రూపాయలు వస్తున్నాయంటే ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులకు 20,000 రూపాయలు అయితేనేమి, ఉద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు అయితేనేమి, నిరుద్యోగ భృతి అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు.
ఫైనల్గా బనగానపల్లి ప్రజలకు మీరేం చెప్తారు?
ఖచ్చితంగా నియోజకవర్గానికి అభివృద్ధి ఎవరు చేస్తూ ఉన్నారు, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది పరిపాలన, ఎవరైతే ప్రజలు కానీ సంక్షేమం కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఇవన్నీ కూడా ఆలోచించేమని ప్రజలను కోరుతున్నా. దాదాపుగా రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఒక నాపరాయి పరిశ్రమ బనగానిపల్లె దీంట్లోనే నియోజకవర్గంలో ఉంది. 80-90% ఇక్కడే ఉంది. వాళ్ళు 40,000 మంది దాని కుటుంబాలు వాటి మీద ఆధారపడినాయి. వాటన్నిటిని మళ్ళా పాత పద్ధతిలోకి రావాలి, నిర్వీర్యమైనటువంటి వ్యవస్థ బాగుపడాలంటే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యం. ఖచ్చితంగా చేస్తాం దాన్ని కూడా. సిమెంట్ పరిశ్రమలు కూడా ఏవైనా ఉంటే ఇప్పటి వరకు కూడా అప్పుడు మా రామ్కో సిమెంట్ కూడా తెప్పించింది, చేసింది, సింగిల్ విండో పర్మిషన్ తీసుకొచ్చిన ఆ రోజు పూజ చేసింది కూడా మా చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ ఇప్పుడు మిగిలిన పరిశ్రమలు రావాలంటే కూడా చంద్రబాబుతోనే సాధ్యమని తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir. ఇది బనగానపల్లి నియోజకవర్గ కూటమి అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో షామీ, ETV news, Nandyal జిల్లా.